బ్రదర్ నమస్తే, ఏం చేస్తుంటారు?
నమస్కారం అండి, నేను మిర్చి యార్డ్లో పనిచేస్తుంటాను. నా పేరు ఓర్చు గోపి అండి.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 6 నెలలు అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ కూటమి ప్రభుత్వ పాలన అనేది?
గత ప్రభుత్వం పోల్చుంటే ఈ ప్రభుత్వం చేసే పని చాలా ఉత్తమంగా బాగుండిద్దండి. అది జనం తెలుసు, మనకు తెలుసు. కాకపోతే వాళ్ళకి మనకు కొంచెం తేడా ఉంది. chandrababu దాని గురించి ఆలోచించాలి, కార్యకర్తల గురించి ఆలోచించి ఇదివరకు ప్రభుత్వం ఏం చేసింది, మన ప్రభుత్వం ఏం చేస్తుంది. ఇప్పుడు chandrababu ప్రభుత్వంతో ఎవరు వ్యతిరేకం కాదు, ఆయన బాగానే కార్యకర్తల గురించి, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత నష్టపోయారో, అవతల పార్టీ వాళ్ళు ఎలా చేశారు, మన వాళ్ళు ఎలా ఒక్కసారి సమీక్ష చేయాల్సిందండి.
అంటే ఇక్కడ చూస్తే కనుక chandrababu నాయుడు గారు చెప్తున్నారు కదా, ఎవరి మీద కక్ష సాధింపుల చర్యలు ఉండవు, మాదంతా అభివృద్ధి మంత్రము, తప్పు చేసినండి మాత్రం వదలను అంటున్నారు. నిజంగానే అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని మొదలుగా తీసుకెళ్తున్నారంటారా?
అభివృద్ధి ప్రదం బాగానే జరుగుతుంది, అది అందరు చూస్తూనే ఉన్నారు, మనకు తెలుస్తూనే ఉంది. కార్యకర్తలు కూడా పార్టీ చాలా ముఖ్యం కదా. పార్టీకి ముందు ఎలా ఉన్నారో, పార్టీ తర్వాత ఎలా ఉన్నారో, కార్యకర్తలు అయితే పార్టీ లేదు. వాళ్ళు చేసేది వాళ్ళు ఎలా చేశారు మనం ఇంకా ఆలోచించుకోవాల్సింది కదా. కక్ష సాధింపు అవసరం లేదన్నారు, కానీ అలా అని చెప్పి మన కార్యకర్తలు ఇబ్బంది పడకూడదు. వాళ్ళని చూసి ఇబ్బంది పడితే మనం చూస్తూ ఉండలేం కదా, వాళ్ళు మనకు ముఖ్యం కదా. దాని గురించి ఇంకా బాగా ఆలోచించాలి అని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ చూస్తే కనుక ఓన్లీ కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు, నేను రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడుతున్నాను. ఆయన రాష్ట్రం అభివృద్ధి చెందితే కనుక ప్రతి ఒక్కళ్ళు అభివృద్ధి చెందుతారు అనేది chandrababu నాయుడు గారిది కానీ, పవన్ కళ్యాణ్ గారిది కానీ, లోకేష్ గారిది కానీ ఆలోచన. మరి నిజంగానే అభివృద్ధి పదంలో వీళ్ళు తీసుకెళ్ళగలరు అనుకోవచ్చు అంటారా?
అభివృద్ధి అయితే ఇబ్బంది లేకుండా జరుగుతుందండి, ఇబ్బంది లేదు. కానీ కార్యకర్తలు రాష్ట్రం అయినా ఏదైనా సరే పార్టీ అధికారులు కార్యకర్తలు ముఖ్యం కదా. కార్యకర్తలు వీళ్ళందరూ ఎంత ఇబ్బంది పడ్డారని చూసుకోవాలి కదా. అంటే చూడట్లేదు అనట్లేదు, ప్రభుత్వంలో చూస్తున్నారు, కానీ వాళ్ళు ఎలా కక్ష సాధించారు, ఎలా కేసులు పెట్టారు, ఎలా ఉన్నారు. కార్యకర్తలు కావాల్సింది అభివృద్ధి, అభివృద్ధితో పాటు వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో, వాళ్ళు ఎలా బాగుండాలని కోరుకుంటారు కదా. దాని గురించి బాగా ఆలోచించాలి.
సరే, గడిచిన 5 సంవత్సరాల పాలనకి 6 నెలల పాలనకి మీరు గమనించిన తేడాలు ఏంటి ప్రధానంగా?
కొట్లాటలు లేవు, అఘాయిత్యాలు లేవు, దాడులు లేవు, ప్రశాంతంగా జరుగుతుంది.
ఎక్కడ అసలు ఇక్కడ రాష్ట్రంలో అసలు అశాంతి నెలకొంది, రోజుకో కొట్లాట, మా వాళ్ళని కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా ఒక పక్కన.
జగన్కి కళ్ళు లేకపోవచ్చు అండి, మిగతా వాళ్ళందరూ చూసే వాళ్ళందరూ కళ్ళు ఉన్నాయండి.
అది ఎలా చెప్పగలరు మరి? ఆయన చూస్తేనేమో రాష్ట్రంలో అరాచకం రాజ్యం వెళ్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు.
రెడ్ బుక్ రాజ్యానికి అరాచక రాజ్యానికి మనకు 5 ఏళ్ళు చూసాము ఎలా ఉంది అరాచకం. ఇప్పుడు 6 నెలలు చూస్తున్నాము, ఇంకా చూడబోతున్నాము. అంతకుముందు ఒక 5 సంవత్సరాలు కూడా చూసాం మన ప్రభుత్వం. దాని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి.
అంటే ఇక్కడ ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది సూపర్ 6 అనేది chandrababu నాయుడు గారు పూర్తిగా గాలికి వదిలేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. నిజంగానే సూపర్ 6 అనేది గాలికి వదిలేశారు అనుకోవాలంటారా?
గాలికి వదిలేస్తే 1వ తారీఖు పెన్షన్ ఎలా ఇస్తారు, ఒక రోజు ముందే పెన్షన్ ఎలా ఇస్తారు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా పథకాలు చేస్తున్నారు, చేయకుండా ఏమి ఉండట్లేదు, చేయనని చెప్పలేదు. ఇప్పుడు పథకాలు ఏం రాలేదు అని అంటున్నారు కదా, తల్లికి వందనం తెస్తా అంటున్నారు.
సూపర్ 6లో భాగం ఒకటి బస్సు ప్రయాణం ఉచిత పెడతా అంటున్నారు. టైం పట్టింది. ఇప్పుడు పెన్షన్లో ఇప్పుడు ఇంతకుముందు పెన్షన్లో టైంకి ఇచ్చేవాళ్ళు కదా, అలాంటిది పెన్షన్ టైంకి ఇస్తున్నారు. ఇప్పుడు ఉపాధ్యాయులు కానీ వాళ్ళకి కానీ జీతాలు కానీ టైంకి వస్తుంది. ఎవరికైనా రావట్లేదు అంటున్నారా? ఒకటి ఒకటి నిజంగా అమలు అవుతాయి, అమలు అవ్వడం చిన్న చిన్న పనులు చేస్తున్న వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. ఇంతకుముందు 5 సంవత్సరాలు ఇబ్బంది పనులు చేయకుండా ఇప్పుడు పనులు చేస్తూనే ఉన్నారు. కొంచెం టైం పట్టింది. ఒక్కసారిగా రావాలంటే అన్నీ రావాలి కదా. జగన్ ఎప్పుడో 2 ఫస్ట్ 1000 పెంచుతా అని చెప్పి చివరి పెంచాడు, 250 పెంచుతా అన్నాడు. ఎమ్మెల్యే త్వరగా ఏమైనా పెంచాడా? ఫస్ట్ 2000 అన్నాడు, 250 సొంత పెంచాడు. ఒక సంవత్సరం గాలికి వదిలేసాడు. ఆయనకి ఏమైనా తేడా ఉందంటే అసలు ఆయన పోలిక ఏముందండి?
వాళ్ళు వచ్చిన 6 నెలల్లో ఒక్కటి కూడా చేయలేదు. అదే నేనుంటే కనుక బటన్ నొక్కేవాడిని, మీ అందరికి డబ్బులు పడిపోయాయని చెబుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎంతమందికి బట్టలు నొక్కాడు, ఎంతమంది డబ్బులు పడ్డాయి, ఒకసారి దాని గురించి సర్వే చెప్పేయండి. ఎవరు పడ్డాయి ఎవరు పడలేదు తెలిసింది కదా. మా కుటుంబం ఏంది, మాకు బటన్ నొక్కాడు, మాకే పడలేదు. సరే మేము కాదండి ఇంకొకళ్ళు చూపిస్తాను, నేను నిరూపిస్తాను, ఎంతమంది నిరూపిస్తాను. అది గాలి మాటలు గాలి వ్యవహారాలు, మంచి మాటలు మంచి చాలా తేడాగా ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రజలందరూ అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెరిగిపోయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి అన్ని రేట్లు తగ్గిస్తామని చెప్పి రేట్లు పెంచి వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. మరి
కూటమి ప్రభుత్వానికి పరిశ్రమలు లేవండి, అలా చిన్న చిన్న సంస్థలు లేవు, వ్యాపార సంస్థలు లేవు. వాళ్ళు జనం గురించి ఆలోచించాలి కాబట్టి ఇంకా చిన్న చిన్న కరెంటు ఛార్జీ పెంచింది నువ్వు, మీ ఇతను కాదు, అది అందరికీ తెలిసిందే. అలాంటి వాటి గురించి మళ్ళీ గుడ్డగాలు చీరలు తినేయటం ఎందుకండి? చూస్తున్నారు కదా అందరూ.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ తరపున పోరాటం చేయడానికి నేను జనవరి 3వ వారం నుంచి బయటకు వస్తున్నాను అంటున్నారు కదా, ఎలా చూడాలంటారు?
పోరాటం చేయడానికో కేసుల నుంచి తప్పించుకోవడానికో జైలుకి వెళ్ళడానికి అది ఆయనకి తెలుసు, అందరికీ తెలుసు. ఆయన ఏం చేస్తారు పోరాటం? ఉన్నప్పుడే చేయలేదు, లేనప్పుడు ఏం చేస్తారు పోరాటం? ఉండే ఏమైనా ఉద్ధరించాడా? ఎవరైనా బాగు చేశాడా? ఎవరికైనా ఉద్యోగాలు కల్పించాడా? ఎవరికైనా పనులు కల్పించాడా? వస్తువులు కల్పించాడా? అన్ని ఫేక్ ప్రచారాలు తప్ప ఉత్తమ ప్రచారం ఏముందండి? బటన్ అంటాడు, బ్రతకాలు అంటాడు, 10 మందికి వస్తాడు, 1,00,000 మంది ఉంటారు, 90,000 గ్రామం వస్తే వచ్చిన వాళ్ళు చూపిస్తారు, రాని వాళ్ళు చూపించారు ఎప్పుడన్నా? అది ఒక డ్రాబ్యాక్ కదా, తెలియదు ఆయనకి.
అంటే ఈ అసలు కూటమి ప్రభుత్వానికి ఇంత మెజార్టీ ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. ఈవీఎంలు మేనేజ్మెంట్ చేస్తుంటారు అంటున్నారు కదా, అసలు ఓడిపోవడానికి ప్రధాన కారణం మీరేమనుకుంటున్నారు?
జగను అతను చేసిన పనులే అతనికి ఓడిపోవడానికి కారణం. అతనుకున్నంత కుట్ర క్రియ అసలు అంత దాన్ని అతని వల్ల అతను చేసుకున్నాడు తప్ప ఎవరు వ్యతిరేకం చేయలేదు. ఈవీఎం ట్యాంపరింగ్ ఎలా అయిద్దండి అంటే ఎలక్షన్ అధికారులు కానీ ఏదైనా పిచ్చోళ్ళు ఏమన్నా చేసిన వాళ్ళందరూ అంటే ఏదైనా అనుకుంటే సరిపోద్దా? అయితే అంటే ఇది ఒక్క ఆలోచన రాష్ట్రం మొత్తం సరిపోద్దా? అదంతా దుష్ప్రచారం.
జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తే కనుక ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు జనాలు?
అతను వచ్చినా రాపోయినా ఒకటే అండి. అతను కుక్క బతుకు ఎలా బతుకుతుందో అతను బతుకు, అతను అంత హేళన అనమాట. ఆయన దీనివల్ల ఏం లేదు, కేసులు తప్పించుకోవడానికి చెప్పడానికి డ్రామాలు చేయటం తప్ప ఆయన జనాల కోసం మంచి చేసేది ఏముండదు, ఎప్పుడు ఏం చేయడు.
Thank you.